బరువు తగ్గాలనుకుంటున్నారా? పడుకునే ముందు ఈ అలవాట్లు చేసుకోండి. బరువు తగ్గాలనుకుంటున్నారా? పడుకునే ముందు ఈ అలవాట్లు చేసుకోండి. ఎక్సర్సైజులు, డైటింగులు పాటిస్తూ మాత్రమే కాదు, నిద్రపోతూ కూడా బరువు తగ్గొచ్చనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? కాకపోతే నిద్రపోవటానికి ముందు కొన్ని పనులు మాత్రం చేస్తే చాలు. పడుకునే ముందు ఈ అలవాట్లను పాటిస్తే నిద్రపోతున్న సమయంలోనూ మీ క్యాలరీలు ఖర్చు అయిపోతాయి. ఎక్సర్సైజ్ చేయటం చాలా మంచి విషయమే, కానీ సాయంత్రం సమయంలో చేయటం గొప్ప విషయం. మిమ్మల్ని రిలాక్స్ చేయడంతో పాటు ప్రశాంతంగా నిద్రపోయేలా చేస్తుంది. రాత్రి సమయంలో అన్నం తిన్న తర్వాత కొద్ది దూరం నడవటం వల్ల అరుగుదల ప్రక్రియ వేగవంతమై పొట్ట ఉబ్బరం లేకుండా చేస్తుంది. అంతేకాకుండా శరీరంలో అదనపు క్యాలరీలు కూడా ఖర్చవుతాయి. బరువు తగ్గటంలో కంటి నిండా నిద్ర చాలా కీలకం. సరిపడా నిద్ర ఉంటేనే హార్మోన్లు బ్యాలెన్స్గా ఉండి అదనపు కొవ్వు చేరకుండా ఉంటుంది. పడుకోవడానికి కాసేపటి ముందే ఫోన్లు, కంప్యూటర్లు, టీవీ చూడటం ఆపేయండి. వీటి నుంచి వెలువడే బ్లూ లైటు మీ నిద్రను డిస్టర్బ్ చేయవచ్చు. ఇది బరువు తగ్గే ప్రక్రియను మందగించేలా చేయవచ్చు. ధ్యానం చేయటం వల్ల ఆవేశపడి తినకుండా ఉంటారు. ఇది ప్రశాంతమైన నిద్ర కలుగజేయటమే కాకుండా బరువు తగ్గేందుకు కూడా ఉపయోగపడుతుంది. నిద్రపోవటానికి 2-3 గంటల ముందే డిన్నరు తినేసేయండి. ఆలస్యంగా తినడం వల్ల మీ నిద్ర పాడవటంతో పాటు మీరు నిద్రపోతున్న సమయంలో క్యాలరీలు ఖర్చు కావటం కూడా ఇబ్బందికరంగా మారుతుంది.
రాత్రుళ్ళు ఆలస్యంగా తినడం వల్ల బరువు పెరిగే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. డిన్నర్ తర్వాత స్నాక్స్ తినకపోవడమే మంచిది. మీకు ఇంకా ఆకలిగా అనిపిస్తే తక్కువ మొత్తంలో తినడమే బెటర్. వీలైనంత వరకు సాయంత్రం సమయంలోనే తినేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.